పంపించి రోజు తిరిగి బిడ్డ ఇంటికి వస్తే ఆనందపడుతుంది తల్లి. నాకు ఎందుకంత బాధ కలిగిందంటే, నేను చాలా రోజుల నుంచి జనసేన ఆవిర్భావానికి కూడా ఒక మూల కారణం ఈ చట్టాలు బలహీనులకి చాలా బలంగా పనిచేస్తాయి, కానీ బలవంతులకి మటుకు చాలా బలహీనంగా పనిచేస్తాయి. సుగాలి ప్రీతి విషయంలో కూడా జరిగింది ఇదే. పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఉన్నాయి, డాక్టర్లు ఇచ్చిన రిపోర్ట్స్ ఉన్నాయి. ఆడబిడ్డ పద్నాలుగేళ్ల బిడ్డ సామూహికంగా అత్యాచారానికి గురైన రిపోర్ట్స్ ఉన్నాయి, కానీ పట్టించుకున్న వాళ్ళు ఒకళ్ళు లేరు. దీనికి ప్రత్యేకించి నేను పోలీస్ శాఖ వారిని కానీ పోలీస్ యంత్రాంగాన్ని తప్పు పట్టట్లా, రాజకీయ నాయకులు నేను తప్పు పడుతున్నాను, ఖచ్చితంగా తప్పు పడుతున్నాను. రాజకీయ వ్యవస్థ యంత్రాంగాన్ని ఎలా నడిపితే అలా నడుస్తా. నేను ఒక పోలీస్ అధికారి కొడుకుగా చెప్తా ఉన్నాను, చాలా ఇబ్బందిగా ఉంటుంది, తప్పు జరుగుతుందని తెలుసు, కానీ చేతులు కట్టేసుకుని కూర్చోవాలి చాలా మంది అధికారులు. అధికారులు సుగాలి ప్రీతికి న్యాయం చేయకూడదని ఎవరికి లేదు, న్యాయం చెయ్యాలనే ఉంది, కానీ ఎలా న్యాయం చేయాలో ఈ రాజకీయ బాసుల వల్ల ఇబ్బంది, వీటి వల్ల ఆగిపోయారు. కానీ తను వచ్చి, దంపతులు ఇద్దరు వచ్చి, సుగాలి తల్లిదండ్రులు ఇద్దరు వచ్చి మంగళగిరి ఆఫీసులో ఏడుస్తూ ఉంటే, సినిమాల్లో మనం ఒక రెండు గంటల్లో న్యాయం చేయొచ్చు, కానీ నాకు నిస్సహాయత చుట్టేసింది, కన్నీళ్ళు వచ్చినాయి, ఏం చేయాలో తెలియలా, ఎలా న్యాయం పెట్టాలో నాకు తెలియట్లా, ఎలా న్యాయం చేయించాలో. ఈ పరిస్థితుల్లో నేను నమ్మింది ఒక నమ్మే నేను మన కర్నూలుకు వచ్చి కర్నూలు ప్రజానికం, కర్నూలు యువతను కనుక, కర్నూలు యువత కనుక ఆ లైట్లు ఆపేసాను, షాక్ కొడుతుందంట, అవి స్విచ్ ఆఫ్ చేసేయండి. కర్నూలు యువత మటుకు ప్రజానీకం అండగా ఉంటారు. సుగాలి ప్రీతికి న్యాయం జరగాలి అంటే దిశ, హైదరాబాద్ లో దిశ మానభంగం అత్యాచారానికి గురై హత్యకు గురైతే ప్రజలందరూ ఎలా రోడ్ల మీదకి వచ్చారో, ఎలా రోడ్ల మీదకి వచ్చారో, నేను ఈ నిందితుల్ని కఠినంగా శిక్షించకపోతే, ఇది ఒక్క రెసిడెన్షియల్ స్కూల్, ఇది ఒక్క రోజున సంఘటన కాదు ఇది. ప్రతి రెసిడెన్షియల్ స్కూల్లో, ప్రతి గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్లో బాలికల మీద చాలా అత్యాచారాలు గురవుతున్నాయి. స్థానిక రాజకీయ నాయకులు వాళ్ళని ఒక వినియోగ వస్తువులు వాడేస్తుంటారు అని చాలాసార్లు వింటా ఉన్నాను. అడపా దడపా సమస్యలు అలాంటి అత్యాచారాలు గుర్తుకు దృష్టికి వస్తూనే ఉన్నాయి. నాకు అర్థం కావట్లేదమ్మా మీరు చెప్పేది. కరెంట్ షాక్ అది వినిపించట్లా. అది ఏంటో చెప్పండి, కనుక్కొని ఎవరన్నా వెళ్ళి ఏంటి కనుక్కొని చేయండి, అది నాకు అర్థం కావట్లేదు. దిశ నిందితులకి ఎలాంటి న్యాయం చేశారో నేను వెళ్ళి రోడ్ల మీదకి వచ్చి లాక్కొని ఎన్కౌంటర్లు చేయమని చెప్పట్లేదు. కానీ తప్పు చేసిన నిందితులకి ఎవరో రోడ్డు సైడ్ మీద రౌడీ మూకలైతే మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అత్యాచారానికి గురైంది ఒక విద్యా సంస్థలో పిల్లలకి విద్యను బోధిస్తామని చెప్పే చోట ఇలాంటి దారుణానికి గురైతే మరి ఎవరు రక్షిస్తారు? మరి వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ.